శ్రీ గురుభ్యో నమః. మొట్టమొదటిగా నా సనాతన ధర్మానికి, నా హిందూ సాంప్రదాయానికి శిరస్సు వంచి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. హిందూ సాంప్రదాయంలోని సాధనా పద్ధతులు లేక ఆరాధన పద్ధతుల గురించి మీ ముందుకొచ్చాను. ఇప్పుడు నేను చెప్పబోవు విషయము నా వయస్సుకు మించి, నా అనుభవముకు మించి ఉంటుందని అందరూ అనుకోవచ్చు, కానీ సత్యం నిలకడ మీద తెలుస్తుంది. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసి నా యొక్క అభిప్రాయాన్ని విని దయవుంచి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపాన తెలియజేయమని చేతులు జోడించి నా హిందూ సోదరీ సోదరులను విన్నవిస్తున్నాను. మన సనాతన ధర్మంలోని గొప్పతనం ప్రతి ఒక్క దేశం గర్వించదగింది. ఏ ఒక్క సాంప్రదాయములో లేనటువంటి నియమాలు, నిబంధనలు, ఆచార వ్యవహారాలు, సాంప్రదాయ కట్టుబాట్లు మన సాంప్రదాయంలో మనం చూడవచ్చు. అందుకే ప్రతి ఒక్క దేశం మన సాంప్రదాయానికి ఎంతో విలువనిస్తుంది. హిందూ సనాతన ధర్మంలో మన ఋషులు, వేదములు, సద్గురువులు బోధించిన సత్యం ఒకటే. పరమాత్మను చేరుకునేందుకు పలు పలు మార్గాలను, పలు విధములైనటువంటి సూచనలను అనుగ్రహించినారు. హిందూ సనాతన సాంప్రదాయంలో ఒక్కొక్క మార్గమునకు ఒక్కొక్క నియమము, ఒక్కొక్క నిబంధన ఉన్నది. కొందరు విగ్రహ ఆరాధనతో విశ్వపితామహుడును దర్శించవచ్చని చెప్పుకు వస్తుంటే, మరి ఒకరు కేవలం శ్వాస మీద ధ్యాస చేస్తే ఆ పరమాత్మను చేరుకోగలమని విశ్వసిస్తున్నారు. మరికొందరు ఓంకారము మూలము గనుక ఓంకారమును ఆరాధిస్తే సర్వవ్యాపితుడైన విశ్వపితామహుడును దర్శించవచ్చని బోధిస్తున్నారు. మరి ఒకరు నిత్య దీపారాధనతో, నామ సంకీర్తనతో ఆరాధిస్తే పరమాత్మ స్వరూపము మనం దర్శించవచ్చని చెప్పకనే చెబుతున్నారు. రకరకాలైనటువంటి భిన్న విభిన్నమైన మార్గాలు మన ముందున్నవి. అందులో ఏది సత్యము, ఏది అసత్యము అని తెలుసుకునే కన్నా మన యోగి వేమన గారి జీవిత చరిత్రను తెలుసుకుంటే సర్వం బోధపడుతుంది. ఎలాగంటే, యోగి వేమన గారు ఒకప్పుడు సుఖానికి భోగానికి లోలుడై జీవితములో సుఖము తప్ప ఏదీ లేదని ప్రవర్తించి అనుసరించినాడు. కానీ ఒకానొక సందర్భంలో తన వదినగారి నగ్న దృశ్యమును చూసి చలించి సర్వం త్యజించి శాశ్వతమైన సత్యం వైపు మరలినాడు. ఈనాడు సద్గురువైనాడు.
అలానే ప్రతి ఒక్క జీవికి జనన మరణములు ఎలాగైతే సంభవిస్తాయో అజ్ఞానమనే అంధకారము నుండి జ్ఞానమనే జ్ఞానజ్యోతి వైపు నడిచేందుకు ఈ సమస్త సృష్టిలోని ఏదో ఒక వస్తువు కానీ, మనిషి ప్రేరణ కానీ, చీమ కానీ, దోమ కానీ, చెట్టు కానీ, పుట్ట కానీ ఒక గురువుగా మనకి మార్గాన్ని సూచిస్తాయి. దాన్ని సరి అయిన సమయములో మనం స్వీకరించగలిగితే అరిషద్వర్గాలను మనం అధిగమించి ఆధ్యాత్మికములో సరి అయిన మార్గమును మన మనస్సు మనకి బోధిస్తుంది. పరమాత్మ యొక్క స్వరూపమును దర్శించేందుకు సరి అయిన దిశ నిర్దేశము దొరుకుతుంది. ఏ ప్రయత్నము చేయకుండా ఉండే కన్నా మన పూర్వీకులు ఏదైతే మార్గాన్ని అనుసరించారో ఆ మార్గంలో మనం అనుసరించడం వలన ఖచ్చితంగా వారి యొక్క పరిపక్వతను బట్టి పరమాత్మ వారికి ఏ మార్గము నిర్దేశించాలో ఆ మార్గమును మన మనస్సుకు బోధిస్తాడు. ఏ మార్గము నిజమో అని వెతికే కన్నా నీ తల్లిదండ్రులు, మీ తాత ముత్తాతలు ఏ మార్గమునైతే అనుసరించారో ఆ మార్గం మనం అనుసరించి ఖచ్చితమైన మార్గం మనం తెలుసుకునేందుకు ఒక సంకేతం మనం తెలుసుకోగలం. ప్రతి మనిషి గడియ గడియకు మారుతూ కాలానుగుణంగా ప్రవర్తిస్తున్న ఈ సమయములో ఏ సమయము ఎప్పుడు ఎలా ఎవరి ద్వారా ఎవరికి మార్గం బోధిస్తున్నది అని ఆ పరమాత్మ నిర్ణయించి ఉంటాడు. సర్వవ్యాపితుడైన సమస్త లోకములను పరిపాలిస్తున్న విశ్వపితామహుడు ప్రతి జీవికి తల్లిగా, తండ్రిగా, గురువుగా ఏ విషయమును ఏ సమయమున చేరవేయాలో చేరవేస్తాడు. మనం చేయవలసినది కేవలం ఆధ్యాత్మిక భావముతో ప్రయాణించడమే మన ధర్మం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి కాదు. నేను చేసిన ఈ రకరకాల ప్రయత్నాలు, రకరకాల మార్గాలను చూసి మీ మనస్సులోని మాటను చెబుతున్నాను. ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధమని మీ యొక్క విలువైన కామెంట్ ద్వారా నాకు తెలియపరిచి తప్పొప్పులను మన్నించి నన్ను మీ బిడ్డగా దీవించి వేడుకుంటూ మీ శివ అక్షర సాధకుడను. ఈ వీడియో గనక నచ్చినట్టయితే నన్ను ప్రోత్సహించి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ గురుభ్యో నమః.